ఆ పార్టీలో ఆయన కీలక నేత. నిత్యం ఏదో రూపంలో వార్తల్లో ఉంటూ ఉంటారు. తరచూ సంచలన వ్యాఖ్యలు చేస్తుంటారు. కానీ ఈసారి ఆయన చేసిన ప్రకటన పార్టీ శ్రేణులనే కాదు, రాజకీయ వర్గాలను విస్మయపరిచింది. పదేళ్ల తర్వాతే బరిలో దిగుతానంటూ స్పష్టం చేయడం కొత్త చర్చకు తావిచ్చింది. సీఎం కావడమే తన లక్ష్యమని ప్రకటించిన సదరు నాయకుడు ఇప్పుడు ఏకంగా దశాబ్ద కాలం పాటు పోటీ చేయననడం హాట్ టాపిక్ గా మారింది.
Telangana Congress party working president Jagga Reddy రాజకీయాల్లో తనదైన శైలిని కొనసాగిస్తున్నారు. ఆహార్యంతోనే కాదు, రాజకీయ ప్రస్థానంలోనూ తనదైన ప్రత్యేకతను చాటుకునే జగ్గారెడ్డి ఇటీవల చేసిన ఓ ప్రకటన రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. సంగారెడ్డికి చెందిన వేలాది మంది ప్రజల ముందే వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని జగ్గారెడ్డి ప్రకటించారు. సంగారెడ్డి అంటే జగ్గారెడ్డి, జగ్గారెడ్డి అంటే సంగారెడ్డి అని ఆయన అనుచరులు, కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పుకుంటారు. అలాంటిది జగ్గారెడ్డి ఏకంగా ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పడంతో అంతా విస్మయానికి గురయ్యారు. తనకు బదులుగా భార్య నిర్మల సంగారెడ్డి నుంచి బరిలోకి దిగుతారని ప్రకటించారు జగ్గన్న. పదేళ్ల తర్వాత మళ్లీ తాను పోటీ చేస్తానని, ఈ పదేళ్లు వెనకుండి నడిపిస్తానని ప్రకటించారు. దసరా వేడుకలను తిలకించేందుకు వచ్చిన వేలాది మంది జనం ఎదుటే ఈ సంచలన నిర్ణయాన్ని ప్రకటించి అనుచరులకే కాదు, నియోజకవర్గ ప్రజలందరి ఆశ్చర్యపరిచారు మాస్ లీడర్. కానీ జగ్గారెడ్డి వ్యాఖ్యల వెనుక మర్మం మాత్రం అంతు చిక్కడం లేదు. జగ్గారెడ్డి వ్యాఖ్యల వెనుక కారణాలు ఏమై ఉంటాయోనని రాజకీయ విశ్లేషకులు, జగ్గారెడ్డి అభిమానులు ఎవరికి వారు అంచనాలు వేస్తున్నారు. ఇక పార్టీ కార్యకర్తలు, నేతలు మాత్రం తమ నేత ప్రకటనను ఎలా అర్థం చేసుకోవాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. జగ్గారెడ్డి ప్రకటనపై కొంతమంది సన్నిహితులు మరో విధంగా స్పందిస్తున్నారు. జగ్గారెడ్డికి ఓటమి భయం పట్టుకుందని వారు చర్చించుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో జగ్గారెడ్డి ఓటమి పాలయ్యారు. దీంతో పాటు రెండు వేల పద్నాలుగులో మెదక్ పార్లమెంటుకు జరిగిన ఉప ఎన్నికల్లోనూ ఓడిపోయారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గాలి వీచినా ఓడిపోవడంపై చేసుకున్న ఆత్మపరిశీలనలో తనపై ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉందని జగ్గారెడ్డి గుర్తించినట్టు చెబుతున్నారు. మళ్లీ పోటీ చేసి ఓడిపోయే కంటే భార్యను బరిలో దించాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. జగ్గారెడ్డి సంగారెడ్డిని వదిలిపెట్టడంలో మరో అంశం కూడా లేకపోలేదని వినిపిస్తోంది.
ఆయన మరో నియోజకవర్గానికి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని చర్చించుకుంటున్నారు. పదేళ్లు ఎన్నికల్లో పోటీ చేయబోనని మాత్రమే జగ్గారెడ్డి సమావేశంలో చెప్పారని, రాజకీయాలకు దూరంగా ఉంటానని ఎక్కడా ప్రస్తావించలేదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. జగ్గారెడ్డితో పాటు ఆయన సతీమణి టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల నియోజకవర్గంలో చురుగ్గా పర్యటిస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. పార్టీ కార్యకర్తలు, నేతలకు, ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. తాను రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉన్నా నియోజకవర్గ ప్రజలకు అవసరమైన అభివృద్ధి పనుల విషయం నిర్మలా చూసుకుంటారని జగ్గారెడ్డి పలుమార్లు చెప్పారు. ఈ క్రమంలోనే వచ్చే ఎన్నికల్లో తన సతీమణి పోటీ చేస్తుందని ఆయన ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. స్థానిక అభివృద్ధి పనులు, సమావేశాలు, సమీక్షలు చేస్తున్నారే తప్ప పొలిటికల్ స్టేట్మెంట్స్ జోలికి వెళ్లడం లేదు జగ్గారెడ్డి. గాంధీ భవన్ వైపు కూడా కన్నెత్తి చూడడం లేదు. వీటికి తోడు ఎన్నికల్లో పోటీపై ఆయన చేసిన తాజా ప్రకటన మరింత ఆసక్తి రేపుతోంది. రెండు వేల ఇరవై మూడు దసరా వేడుకల్లో జగ్గారెడ్డి తన మనసులో మాటని బయటపెట్టారు. సీఎం పదవి చేపట్టడమే తన లక్ష్యమని ప్రకటించారు. పదేళ్లకైనా తన చిరకాల కోరికను నెరవేర్చుకుంటానని పేర్కొన్నారు. ఈ ఏడాది దసరా వేడుకల్లో మాట్లాడుతూ తనను మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన నియోజకవర్గ ప్రజల కోసం ఏం చెయ్యాలో అంతా చేశానన్నారు. పదేళ్ల తర్వాత మళ్లీ సంగారెడ్డిలో పోటీ చేస్తా, మధ్యలో ఇంకెవరైనా రావచ్చని ఆఫర్ ఇచ్చారు. తన బదులు భార్య నిర్మల పోటీ చేస్తుందని చెప్పేశారు. రెండు ప్రకటనలకు ఏమైనా సంబంధం ఉండి ఉంటుందా అనే కోణంలో విశ్లేషణలు సాగుతున్నాయి. రాజకీయ ప్రకటనలకు దూరంగా ఉండడం, అదే సమయంలో ఎన్నికలకు దూరంగా ఉంటానని చెప్పడం వెనుక వేరే ఏమైనా కారణాలుండొచ్చనే అభిప్రాయాలు పలువురిలో వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా జగ్గారెడ్డి మాటలు జవాబులేని బేతాళ ప్రశ్నల్లా మిగిలిపోతున్నాయి. ఆయన వ్యాఖ్యల ఆంతర్యాన్ని కాలమే తేలుస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.